ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి జ్యూస్ తయారు చేసి మనిషా చేతిలో పెట్టేస్తూ ఉంటుంది. ఇక మనిష చాలా చాలా సంతోషంగా జ్యూస్ తీసుకొని మిత్ర గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఏంటి మనిష ఇలా వచ్చావు అని ఫుల్ బిజీగా మిత్ర వర్క్ చేసుకుంటూ ప్రశ్ కూర్చొని ఉంటాడు. ఇదిగో మిత్ర జ్యూస్ తాగు అని మనిష ఇస్తూ ఉంటే నాకేం అవసరం లేదు, నువ్వే తాగేసే అని మిత్ర చెబుతాడు. అప్పుడు మనిష నేనే తాగుతాను మిత్ర, నేనే తాగుతాను, కానీ ఈరోజు రాత్రంతా కూడా నీ గదిలోను నువ్వు నేను మాత్రమే ఏకాంతంగా ఉంటాము అని చాలా చాలా సంతోషపడుతూ మొత్తం జ్యూస్ని తాగేస్తూ ఉంటుంది. అలా మనిష జ్యూస్ తాగి తాగిన వెంటనే వామిటింగ్స్ వచ్చేస్తూ ఉంటుంది. దాంతో మనిష వామిటింగ్ చేసుకోవడానికి వాష్రూమ్లోకి పరుగులు పెడుతూ వెళ్తుంది. ఏంటి ఈ మనిషికి ఏమైంది ఉన్నట్లుండి ఇలా వామిటింగ్ చేసుకుంటుంది అని మిత్ర అనుకుంటూ ఉంటాడు. అయితే ఒక్కసారి కాదు, ఒకటే వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి. మిత్ర గదిలో నుండి మనిష బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే దేవయాని ఎదురుగా వస్తుంది. ఏమైంది మనిష, మిత్ర గదిలో నుండి నువ్వు ఎందుకు బయటికి వచ్చేసావు అని అడుగుతూ ఉంటే దేవయాని ముఖం మీదే మనిషి వామిటింగ్ చేసుకోబోతూ ఉంటే, ఏ ఏమైంది, ఏంటి వామిటింగ్ చేసుకుంటున్నావు, వెళ్ళు వెళ్ళు వాష్రూమ్లోకే వెళ్ళు అని దేవయాని అరుస్తూ ఉంటుంది. దాంతో మనీష మళ్ళీ వాష్రూమ్లోకి పరుగులు పెడుతూ ఉంటుంది. అలా వామిటింగ్ చేసుకొని చేసుకొని ఇక అలసిపోయి హాల్లో ఉన్న సోఫాలో కుప్పకూలిపోతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి నడుచుకుంటూ మనీషా దగ్గరికి వస్తుంది. బాగా అలసిపోయి ఉన్న మనీషాకి మళ్ళీ వామిటింగ్ వస్తూ ఉండటంతో మళ్ళీ పరుగులు పెడుతూ ఉంటుంది. అయితే వెళ్ళలేక నీరసంగా కింద పడిపోతూ ఉంటుంది. లక్ష్మి కాళ్ళ దగ్గర పడిపోతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి మనీషాని, ఏంటి మనీష ఎలా ఉంది నా పనితనం అని కుర్చీలో కూర్చోబెట్టడంతో మనీష చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నువ్వు నన్ను జ్యూస్ తయారు చేసి ఇవ్వమని అడిగావు కదా, అప్పుడు కిచెన్లో ఉన్న వెనిగర్ని నేను కలిపేశాను మనీషా, అందుకే నీకు ఇలాగా జరుగుతుంది.